ఇక ఎందుకో ఏమో కానీ మంత్రి జూపల్లి కిష్టయ్యకు నాగార్జున సాగర్ మీద లెస్స జిమ్మ గుంజుతున్నాడు అనులా. మరి ఏంది ఏం కథ, ఆడికి పోయి ఏం చూసిండు, ఏం మాట్లాడిండు, జనాలకు ఏ రకంగా అభయం ఇచ్చిండు మనం కూడా ఇందాం పారి. పాయ్ మంత్రి Jupally Krishna Rao ఒక రామసక్కని నిర్ణయమే తీసుకున్నాడనులా అందరు మెచ్చే విధంగా. నాగార్జున సాగర్ హిల్ కాలనీలో బుద్ధవనమును సందర్శించిన మంత్రి ఇక బాగానే ఈ రకంగా అనుకొచ్చిండులా. అంతర్జాతీయ బౌద్ధ క్షేత్రంగా బుద్ధవనము అంతర్జాతీయ బౌద్ధ టూరిజం సర్క్యూట్లో తెలంగాణలోని బుద్ధవనమును అగ్రస్థానంలో నిలిపేందుకు కృషి చేస్తా, నా వంతు ప్రయత్నం చేస్తా అని ఈ రకంగా బహిరంగంగా ఇక పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి Jupally Krishna Rao అనుకొస్తున్నాడనులా. ఇక శనివారం ఓలిగా నాగార్జున సాగర్ ఇల్లు కాలనీలో బుద్ధవనాన్ని ఎమ్మెల్యే జైవీర్ రెడ్డితో కలిసి బాగానే చుట్టుపక్కల ఎట్లా ఏంది ఏం కదా ఎట్లా చేద్దాము, మరి రేపు రేపు ఇక్కడ ఈ రకంగా మనం అభివృద్ధి చేస్తే దీన్ని పర్యాటక కేంద్రంగా చేస్తే ఇక్కడ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, ఉద్యోగాలు వస్తాయి, షెడ్డా పడ్డా అంత వ్యవహారం అంతా సక్కంగా ఉంటుందని ఈ రకంగా రామసక్కని ఆలోచన చేస్తున్నాడు మంత్రి Jupally Krishna Rao. చూద్దాం మరి ఈ ఆలోచన వ్యాపారి ముంగడికి వస్తుందో.
ఇవన్నీ మళ్ళీ రాజకీయాలు అయితే గడిచిన ప్రభుత్వం నలభై వేల కోట్ల డ్యూస్ ఉండినాయి. అవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ వస్తాను. అవన్నీ కూడా పూర్తి చేస్తూ దీన్ని డెఫినెట్గా వచ్చేటువంటి అనతి కాలంలోనే గొప్ప పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే కార్యక్రమం చేస్తాం. Thank you.
Sir ఇంకోటి సార్, దీనికి సెక్యూరిటీ మెజర్స్ అంత లేనట్టుగా వినపడుతుంది సార్.
అన్నీ అన్ని అన్నీ ఇక్కడ నేను ముందే చెప్పిన security, water, toilets, hotels, tourism, ఇవన్నీ బోటింగు ఇట్లా రకరకాలు ఉన్నాయి. వీటన్నిటిపైన దృష్టి పెట్టి పెద్ద ఎత్తున చేసి ఏర్పాటు చేస్తాం. ఇందులో అవసరమైతే ప్రైవేటు వాళ్ళు కూడా, ఇప్పుడు ఒక భూటాన్ వాళ్ళు మీరు మాకు ల్యాండ్ ఇవ్వండి, మేమే మొత్తం ఏర్పాటు చేస్తాం అంటే ఇతర దేశాల నుంచి వచ్చే వచ్చేటువంటి వాళ్ళు, స్పెషల్లీ ఏషియన్ కంట్రీస్ వచ్చేటువంటి వాళ్ళు అవసరమైతే వారం రోజులు ఇక్కడే ఉంటారు. వాళ్ళకు ఉండాలంటే వాళ్ళు స్టార్ హోటల్స్ కావాలా, ఆ స్థాయిలో ఉండాలి, ఆ ఏర్పాట్లు లేవు. సో అవన్నీ కూడా టోటల్గా చర్చించి, అధికారులతో చర్చించి, సంస్థలతో చర్చించి ఏం చేయాలో అన్ని కార్యక్రమం చేస్తాం. Thank you.